అన్నా, ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఉంది. ఇంతసేపు ఓపిక పట్టారు, ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టండి, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
సభాధ్యక్షుల వారు, కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్నకి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్కులు గారి గారికి, అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు తుమ్మల గారికి, మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి, వేదికపై ఉన్న మిగతా శాసనసభ్యులందరికీ, C P I, C P M, C P I M L, T J S మిత్రులందరికీ మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభకు విచ్చేసిన మీ అందరికీ శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. పార్లమెంట్ టికెట్ ఇచ్చినందుకు సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకి, భట్టి విక్రమార్కుడు గారికి, తుమ్మల గారికి, సీనన్న గారికి, రేణుకమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ నూట యాభై కేవలం నూట యాభై రోజులనే రేవంత్ అన్న ప్రభుత్వంలో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేశారు ఆల్రెడీ, మీకు తెలుసు. దాంట్లో బస్ బస్ ప్రయాణంలో స్త్రీలకు ఉచితంగా ఇచ్చారు. అదేవిధంగా రెండు వందల రూపాయలు కరెంటు ఉచితంగా వచ్చేది. గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలేమో ఇచ్చారనమాట. ఈ ఎలక్షన్ కోడ్ కాగానే రేవంత్ అన్న గారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చెప్పారు. ఇదే విధంగా మీ రేషన్ కార్డుల ఇష్యూ ఉంది, రేషన్ కార్డులు కూడా ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్ల స్థలాలు కూడా వస్తాయని రేవంత్ అన్న గారు చెప్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి కొంత మాట్లాడుకుందాము. ఇన్నేళ్ల నుంచి పదేళ్ల నుంచి పరిపాలన చేశారు. ఇండ్ల స్థలాలు అన్నారు, లక్ష రూపాయల రుణమాఫీ అన్నారు, అది కూడా చేయలేదు. కాళేశ్వరం గురించి మీ అందరికీ తెలిసింది, అది మొత్తం కూలిపోయింది, లక్ష కోట్ల రూపాయలు నష్టం జరిగింది. మన నెత్తి మీద ఎంత పెట్టారంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయినారు రేవంత్ అన్న గారి మీద. బీజేపీ ప్రభుత్వం గురించి చర్చిద్దాం కొంత. బీజేపీ ప్రభుత్వంలో కూడా గ్యారంటీలు ఇచ్చారు. అప్పుడు గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలే, అది తీసుకుపోయి ఇప్పుడు పదకొండు వందల రూపాయలు పెట్టారు. పెట్రోలు అరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు నూట పది రూపాయలు అయింది, అది పైకే పోతే కిందికి రాదు. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాల నుంచి కోటి ఉద్యోగాలు తీసిపడేశారు. గవర్నమెంట్ వ్యవస్థలన్నీ అదానీలకు, రిలయన్స్కు ఇచ్చివేయటం జరిగింది. ఇండియన్ ఎయిర్లైన్స్ ఎంత పెద్ద సంస్థ, అది ఇచ్చేశారు. ఎయిర్పోర్ట్లు కూడా అదానికి ఇచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్త నినాదం స్టార్ట్ చేశారు, అయోధ్య అయోధ్య రాములవారు అని. మరి రాములవారు మనకు లేరా? లేరా? శ్రీరామనవమి చేసుకోమా? మరి నా పేరు రామసాయం అండి, నేను కూడా రాముని భక్తుడినే.
అందుకొరకే దయచేసి మిత్రులారా, నన్ను దీవించండి. ఖమ్మం జిల్లాకు ఒక్క అవకాశం ఇవ్వండి పనిచేయటానికి. రేవంత్ అన్న ప్రభుత్వం కింద, రేవంత్ అన్న గవర్నమెంట్ కింద పనిచేయటానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ, జై రేవంత్ అన్న.